ఇక్కడ ఉన్నటువంటి యొక్క యాజమాన్యం కమిటీలలో మాట్లాడినటువంటి యొక్క మాటలను వాటిని పెడచెవిన పెట్టి ఎటువంటి పనులు కూడా జరగకుండా ఇవాళ జాప్యం చేస్తూ కార్మికులలో ఏఐటీసీ అనేటువంటి ఒక సంఘాన్ని బదనాం చేయడానికి ఒక కుట్రపూరితమైనటువంటి ఒక వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా మేము ఏ అధికారిని ఉద్దేశించి మాట్లాడలేం, కానీ ఒక ఇద్దరు అధికారులు ఉన్నారు ఇక్కడ కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతూ ఈ ఎస్ఆర్పి త్రీకి మేమే ఓ లైన్ సేల్ బాస్లం అనే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ చెప్తా ఉన్నాం, మౌనం అనేది ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో అది ఒకవేళ ఆ మౌనం కనుక తెంచుకుంటే, కట్టలు తెంచుకుంటే మాత్రం దాని తీవ్రత అనేది హెచ్చరిక హెచ్చ బాగా ఘోరంగా ఉంటుంది. మేము హెచ్చరిస్తున్నాం, మీ ఇద్దరు అధికారుల తీరు కనుక మార్చుకోకపోతే, మీ విధానాన్ని మార్చుకోకపోతే మీరు కార్మిక క్షేత్రం లోపట మీ పైన తిరుగుబాటు తప్పదు. కార్మికుల్ని హింస పెట్టడం కాదు, భుజాలు తట్టి ఉత్పత్తిని తీసుకురావాల్సినటువంటి యొక్క యాజమాన్యం కార్మికులను నానా రకాలుగా మాటలతోటి, సూటిపోటి మాటలతోటి కించపరిచే విధంగా నీ పనిని ఉప్పే పనిని కూడా తారతమ్యం చేస్తూ వాళ్ళను నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ విధానం కాదు. మీ విధానాన్ని ఇప్పటికైనా సరి చేసుకోండి. మీరెవరో తెలుసు, మేము మాట్లాడుతుంటే మీకు తెలుసు, ఆ ఇద్దరు అధికారులు ఎవరో వాళ్ళకు కూడా తెలుసు. ఖచ్చితంగా వాళ్ళని మారవాల్సినటువంటి యొక్క బాధ్యత ఎస్ఆర్పి త్రీ యాజమాన్యం గని మేనేజర్కు ఉంది. పలుమార్లు గని మేనేజర్కి చెప్పాం మేము, ఆ పేర్లతో సహా చెప్పాం, కార్మికులు కించపరిచే విధంగా మాట్లాడొద్దని చెప్పాం. అయినా గని మేనేజర్ పట్టించుకోవట్లేదు, ఆ అధికారులు పట్టించుకోవట్లేదు. సేఫ్టీ కమిటీలలో చెప్పాల్సినటువంటి యొక్క విషయాలన్నీ విన్న తర్వాత కూడా కార్మికులకు సంబంధించినటువంటి యొక్క రక్షణ పైన ఎటువంటి నిమ్మకు నీరెత్తినట్టుగా కమిటీలు జరిగితే కమిటీలలో ప్రస్తావించిన విషయాల మీద కనీసానికి ఓ పది అంశాలను ప్రస్తావిస్తే ఆరు నుంచి వెళ్ళి ఎనిమిది అన్న చేయాల్సినటువంటి విషయం. కానీ వాళ్ళ కమిటీలలో జరిగినటువంటి విషయాలను పూర్తి పక్కన పెట్టి కమిటీలను కరెక్ట్ ఇక్కడ ఒక డేటు అనేది లేదు. సేఫ్టీ కమిటీ ఏ రోజు జరగాలి, మైన్ కమిటీ ఏ రోజు జరగాలి, ఏ తేదీల్లో జరగాలి అనేటువంటి ప్రణాళిక లేకపోతే యాజమాన్యానికి ఇంకా ఏం ప్రణాళిక చేస్తా ఉన్నావు? ఓన్లీ ఉత్పత్తి, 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 ఉత్పాదకత, ఉత్పత్తి, ఉత్పాదకత. ఒకటే రూములో రెండు వందల మందిని పెట్టి ఇక అందులో ఉత్పత్తిది ఉత్పత్తిది అదే రోడ్డు పొంట రావాలంటే ఉత్పత్తి వస్తుందా నీకు? ఎట్లా వస్తుంది ఉత్పత్తి? నువ్వు చేసే పనుల దగ్గర పనిముట్లు సరిగ్గా ఇస్తున్నావా? పని స్థలాలలో ట్రాక్ లైన్ దగ్గర ఉందా? నీ మెయినింగ్ లైన్ సక్రమంగా ఉందా? ఫస్ట్ దాన్ని సరి చేసుకోవాలి. నువ్వు రెండు వందల మీటర్లకు ఒక కట్ ప్లేట్ చెక్కలు ఉండాలి, బర్తులు దిగద్దు. నువ్వు ఎక్కడ వేసినావు? నీ మెయినింగ్ లైన్ దూరం ఎంత?
మేనింగ్ లైన్లో ఎన్ని కట్పెట్ చెక్కలు వేసినావు, ఏం చేస్తా ఉన్నావు? యాజమాన్యం ఎందుకు ఇంతమంది అధికారులు ఉన్నారు, ఎందుకు చూడట్లేదు? కార్మికుడికి పని స్థలాలలో నువ్వు ఇవ్వాల్సిన రెండే, కార్మికుడు కష్టపడి పనిచేస్తాడు. నువ్వు గాలి నీరును సక్రమంగా గనిలోకి అందించు, కార్మికుడు ఆరోగ్యంగా ఉంటాడు, పని చేస్తాడు. ఇవాళ కార్మికుడి మీద పని భారం మోపి అనారోగ్యం పాలైతే ఈ సంస్థ కూడా కుంటుపడుతుంది. ఈ కార్మికుడు ఆరోగ్యంగా ఉంటేనే ఈ సంస్థ బాగుపడుతుంది. కార్మికుడిని నువ్వు పని ఒత్తిడి పెడితే ఇవాళ నీ బెదిరింపులకు, నీ భయాలకు కార్మికుడు తెల్లారి డ్యూటీకి రావట్లేదు. ఇవాళ కొత్తగా వచ్చిన యువత మొత్తుకుంటా ఉన్నది, గతంలో ఈ విధంగానే ఉన్నా అని. గతంలో ఈ విధంగా లేదు. ఒక్కసారి కనుక తట్టా చెమ్మసి కింద పెడితే యాజమాన్యానికి వణుకు పుట్టేది. మూత్రం పోసుకునే యాజమాన్యం ఇవాళ యువత మీద పెద్దరికం చేస్తూ యువతను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. ఈ విధానాన్ని మీరు నిజంగా మర్చిపోవాలని ఈ ఎస్ఆర్పి త్రీ గనిలోనే ఇటువంటి యొక్క తీవ్రత అనేది ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో మీరు పర్యవేక్షించుకోవాల్సినటువంటి యొక్క అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గని మేనేజర్ గారికి వేదిక ద్వారా చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీ విధానాన్ని సరి చేసుకోకపోతే మాత్రం కార్మికులలో మీ గని కార్యాలయం, మీ మేనేజర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం. రెండో అంశానికి వస్తే ఇక పన్నెండు తారీఖు నాడు జరగాల్సినటువంటి యొక్క స్ట్రక్చర్ కమిటీ అది ఎందుకు బంద్ అయింది? దాన్ని ఎందుకు కార్మికుల కోసం మేము చేయాల్సినటువంటి యొక్క పలు మూడు సార్లు ఇక్కడ ఉన్నటువంటి యొక్క సిఐఎన్ఎండి లెవెల్లో ఒకసారి, డైరెక్టర్ పా లెవెల్లో రెండు సార్లు స్ట్రక్చర్ మీటింగ్లు జరిగితే ఆ స్ట్రక్చర్ మీటింగ్లో కానటువంటి యొక్క అంశాల మీద ఇవాళ యాజమాన్యం తాత్సార్యం చేస్తుందనేటువంటి యొక్క అంశాల మీద బహిష్కరించి వచ్చి, కార్మికుల కోసం బహిష్కరించి వచ్చి అవసరమైతే సమ్మెకి దిగుదామని మేము వస్తే కొన్ని సంఘాలంటే ఇది ఏఐటీసీ చేతగానితనమయ్యా, ఏఐటీసీకి కార్మికులకు సంక్షేమం కాదు వాళ్ళ పైరవీల కోసం వచ్చిర్రు అంటాడు. నిజంగా నీ సంఘం పుట్టిందా? ఏఐటీసీ పుట్టినప్పుడు నీ సంఘం పుట్టిందా? ఏఐటీసీ చరిత్ర తెలుసా? ఇవాళ విమర్శన చేసిన అటువంటి వ్యక్తి ఇవాళ ఏఐటీసీ పుట్టినప్పుడు ఏ సంఘాలలో ఉన్నాడో మీరు గ్రహించుకోవాలి. ఆ గ్రహించుకోకుండా నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఏఐటీసీ మీద విమర్శలు చేయడం అంటే నీ స్థాయి ఎంతో ముందు తెలుసుకో, కార్మిక క్షేత్రంలో నీ స్థాయి ఎంతో తెలుసుకోవాలి. ఇవాళ ఏ రాజకీయ పార్టీ మా రాజకీయ నాయక రాజకీయ నాయకులు అండదండలు మాకు లేకపోయినా ఇవాళ కార్మికుల మద్దతుతోటే కార్మిక క్షేత్రంలో కార్మికుల హక్కుల కోసం పోరాటాల కోసం పోరాడి మేము ఈ కార్మిక క్షేత్రంలో నిలదొక్కున్నాం. నిజంగా మీకు ఏ రాజకీయ పార్టీల అండదండలు లేకుండా ఏఐటీసీ లాగా నిలదొక్కుకోండి. మీరు ఈ కార్మిక క్షేత్రంలో నిజంగా మీరు కార్మికుల కోసం పోరాటం చేసేటోళ్ళైతే ఏ రాజకీయ పార్టీ అండదండ లేకుండా మీరు రండి. మీకు రాజకీయ పార్టీల అండదండలతోటి చేసేటువంటి మీరా, కార్మిక క్షేత్రంలో నిలబడ్డది మేమా?
గత ఎనభై సంవత్సరాలుగా ఇదే కార్మిక క్షేత్రంలో ఎన్నో హక్కులు తీసుకొచ్చినాం. ఇవాళ కార్మికులు అనుభవించే ప్రతి హక్కు వెనుక ఏఐటిసి పోరాట ఫలితం ఉంది, ప్రతి నాయకుడు రక్తం ఉంది, ప్రతి అమరజీవి యొక్క కష్టం ఉంది. ఇవాళ తెచ్చినటువంటి దీపావళి బోనస్ను కూడా సాధించింది ఏఐటిసి. ఆ రోజు విఠలరావు గారు సాధించినటువంటి యొక్క హక్కు. ఇట్లా రకరకాల హక్కులు తీసుకొచ్చాం. ఇదే శ్రీరాంపూర్ డివిజన్లో నూట తొంభై మస్తర్లు నిండకపోతే, కార్మికునికి పర్మనెంట్ కాకపోతే ఉద్యోగం ఇయ్యా అని యాజమాన్యం తిరకాసు పెడితే, ఇదే శ్రీరాంపూర్లో నర్సయ్య ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి ప్రాంతాన్ని మొత్తం సమ్మె చేసి, అది చేసి ఇక్కడ స్తంభింపజేసి, ఇక్కడ నూట తొంభై మస్టర్లతోటి సంబంధం లేదు, ఇక్కడ కార్మికునికి తను ప్రమాదవశాత్తు కనుక చనిపోతే అతని కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలనేటువంటి ఒక హక్కును తీసుకొచ్చింది ఏఐటిసి కాదా అంటున్నాం. ఇవాళ ఏఐటిసి వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం చేస్తున్నారు. సొంత ప్రయోజనాలు కాదు మిత్రమా, ప్రతి హక్కును తీసుకురావడం కోసమే మనం పెట్టినటువంటి యొక్క డిమాండ్లను ఇవాళ యాజమాన్యం వాటిని సర్క్యులర్ రూపంలో ఇవ్వకుండా, మరి స్ట్రక్చర్ కమిటీలో జరిగినటువంటి యొక్క అంశాలను నువ్వు ఒప్పుకున్నావు బాజాప్తగా అక్కడ ఇస్తా అని ఒప్పుకున్నటువంటి యొక్క హక్కులను ఇచ్చి తీరాలి. కానీ రేపిస్తా, మాపిస్తా, ఎల్లుండిస్తా ఎందుకు? అది ఒప్పుకున్నప్పుడు తెలియదా? నువ్వు రాసుకున్నటువంటి యొక్క హక్కును సర్క్యులర్గా ఎందుకు పంపట్లేదు? దానికోసం ఇవాళ ఏఐటిసి మా కార్మికులకు మేము మాట్లాడినటువంటి యొక్క హక్కులు అవన్నీ రావాలి సర్క్యులర్లని ఇవాళ స్ట్రక్చర్ కమిటీ బంద్ చేసుకొని వస్తే దానికోసం కాదయ్యా, వాళ్ళ స్వార్థం కోసం అంటావా? నీకు నిజంగా ఉందా ఏమన్నా? ఇంకొక సంఘం అంటారు ఏఐటిసి తోటి ఏమైతలేదు, మాదే మాదే సంఘం, ఈ ప్రభుత్వం మాదే, ఇవన్నీ మాయే అంటా ఉన్నారు. నిజమే, ప్రభుత్వం నీదే, సంఘం ఉన్నావు, మరి బాగానే ఉన్నది, అంత బాగానే చెప్తున్నావు. కానీ అయ్యా, గత ప్రభుత్వం, గత యూనియన్ ఉన్నప్పుడు ఇదే మన ఆ పాలక ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ ఉన్నప్పుడు మరి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ సింగరేణికి అప్పుండే. ఇవాళ నీ ప్రభుత్వం గెలిచిన తర్వాత నీ సంఘం ఉంది కదా, మరి ఇవాళ నలభై రెండు వేల ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ సింగరేణి యాజమాన్యం మన కంపెనీకి ఇవ్వ, ప్రభుత్వం కంపెనీకి ఇవ్వాలి. నిజంగా మేము మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. నిజంగా నువ్వు కార్మికుల సంక్షేమం కోసం మాట్లాడైనవైతే ఈ నలభై రెండు వేల కోట్లల్లా ఒక్క ముప్పై వేల కోట్లన్నా ఈ సింగరేణికి అప్పచెప్పి నీ ప్రభుత్వంతో సింగరేణికి నువ్వు ఇప్పిస్తే నిన్ను గనుల మీద ఇదే స్టేజ్ మీద నీకు కుర్చీలు వేయించి సన్మానం ఇదే ఏఐటి చేస్తా అని మేము చెప్తా ఉన్నాం. మరి తేగలుగుతావా డబ్బులు నువ్వు? తేలు. ఎందుకంటే ప్రభుత్వం నీది, మంత్రులు నీ వాళ్ళే అంటున్నావు, అందరు మా వాళ్ళే, ఆ పనులు మాతోటే అయితే అంటున్నావు కదా. మేము అంటున్నాం ఓకే, ప్రభుత్వం నీదే, మంత్రులు నీదే, అందరు మీరే. మరి ఆ కంపెనీ ప్రభుత్వం ఇవ్వాల్సిన కంపెనీకి ఇవ్వాల్సినటువంటి యొక్క డబ్బులు మీరు తీసుకొని రండి. ఆ డబ్బులు తీసుకొని వస్తే మీకు సాదరంగా డప్పు వాయిద్యాలతోటి స్వాగతం పలికి ఇదే వేదికల మీద చేస్తాం. మరి మన డబ్బులు తీసుకురండి. డబ్బులు తీసుకురావడం ద్వారా వాళ్ళ కొత్తగా వచ్చినటువంటి యొక్క యువతకు కొత్త గనులు వస్తేనే భవిష్యత్తు ఉంటుంది, కొత్త గనులు రాకపోతే భవిష్యత్తు లేదు. మరి ఎందుకంటే మనకు నూతన బొగ్గు బ్లాకులు రావాలి. ఇవాళ ఉన్న నలభై వేల మంది ఉన్నాం మనం. ఈ నలభై వేల మందిని మనకందరికి కూడా ఉపాధి కలగాలంటే మరి ఎంతో మంది వాళ్ళ తల్లిదండ్రులు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేటువంటి యొక్క యువకులందరినీ కూడా ఈ సింగరేణిలో ఉద్యోగ భద్రత ఉంటుందని తీసుకొచ్చారు. మరి అలా ఉద్యోగ భద్రత ఎక్కడుంది? కంపెనీ ఒక పక్క చూసినట్లయితే కొత్త గనులు లేవు, కొత్త ఓపెన్ కాస్ట్లు రావు, అండర్ గ్రౌండ్ మైన్లు రావు, కొత్త వేరే రకంగా పోవు. మరి ఎక్కడి నుంచి వస్తుంది మనకు ఉద్యోగ భద్రత? మేము డిమాండ్ చేస్తున్నాం, నూతన గనులు రావాలి సింగరేణిలోకి. నూతన గనులు వస్తేనే ఈ కంపెనీకి భవిష్యత్తు ఉంటుంది. నూతన గనులు రావాలంటే మనకు ఆర్థిక బడ్జెట్ ఉండాలి. మన బడ్జెట్ను మనకి ఇమ్మంటున్నాం. ఈ ఇంకొక చోద్యం నిన్న మొన్న మీరు చూసిరు, సింగరేణి కార్మికుల పిల్లలకు సిబిఎస్ సిలబస్ పెట్టమంటేనే దాన్ని ఇక్కడ శ్రీరాంపూర్లో పెట్టడానికి బిల్డింగ్ లేదు, ఇది లేదు, అది లేదని జాప్యం చేశారు. మరి నేను అడుగుతున్నా, నూట నలభై మూడు కోట్ల రూపాయలను ఇవాళ ముప్పై మూడు జిల్లాలకు ఈ సింగరేణి యాజమాన్యం ఏ విధంగా సర్కారు బడుల పేరు మీద అంగన్వాడీలకు అటు ఇటు డిఎంఎఫ్టి నిధుల పేరు మీద నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఏ విధంగా ఇచ్చిందో మీరు చెప్పాలి. ఇవాళ సింగరేణి కార్మికుడికి కనీసానికి ఉందామంటే వర్షం కొడితే మొత్తం పై క్వార్టర్లో వాటర్ నీళ్ళు వస్తాయి, కింది క్వార్టర్లో మురికి నీళ్ళు వస్తాయి. అరే కార్మికులకు కనీసానికి నివాసానికి లేదు, నువ్వు నూట నలభై మూడు కోట్లు తీసుకెళ్లి మాత్రం సర్కారు బడులలో పెడతావు, ఇదేంటయ్యా అని అడగవు అక్కడ. కానీ ఏఐటీసీని విమర్శించడానికి నోరొస్తుంది. నేను అంటున్న సింగరేణి డిఎంఎఫ్టి నిధులు ఎక్కడ ఖర్చు చేయాలి? సింగరేణి ఏదైతే ప్రాంతం మన సింగరేణి విస్తరించున్నటువంటి ఒక ప్రాంతం, ఆ గ్రామాలలో చుట్టుపక్కల గ్రామాలలో అభివృద్ధి పనుల కోసం ఖర్చు పెట్టాలి. కానీ ముప్పై మూడు జిల్లాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ముప్పై మూడు జిల్లాలకు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టుగా ఎక్కడ చూసినా సింగరేణి డబ్బులు తీసుకెళ్లడం, ఖర్చు పెట్టడం. ఇక గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ కెమెరాలు పెట్టే సింగరేణి, ఈ ప్రభుత్వం బల్లల్లో ఎక్కడున్నప్పుడు కూడా సింగరేణి. కార్మికుడు కొడుకో బిడ్డనో ఎంబీబీఎస్ అవుతే మనం యాభై వేల రూపాయలు వాళ్ళకి స్టైపాండ్ ఇవ్వాలి, రెండు వేల రూపాయలు ర్యాంక్ వచ్చిన వాళ్ళకని మనం మాట్లాడితే దాన్ని పదహారు వేల రూపాయలకు కుదించినటువంటి యొక్క యాజమాన్యం ఇవాళ రాజీవ్ శ్రీ పేరు మీద ఎవడికి పుట్టిండా ఆరు లక్ష రూపాయలు వాళ్ళు ఐఏఎస్ చదవడానికి ఇస్తావు. మరి మన పిల్లలు ఎంబీబీఎస్ అవుతా అంటే యాభై వేల రూపాయలు ఇవ్వడానికి చేత కాదు నీకు. మరి ఇదా సింగరేణి యాజమాన్యం మన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి కన్నటువంటి యొక్క కంపెనీ దివాలా తీయించడానికి ఒక కుట్ర పన్నుతా ఉన్నది. కార్మిక సోదరులారా, మీరు గ్రహించాలి. ఇప్పటికైనా మనం పంతొమ్మిది తారీఖు నాడు జరిగేటువంటి యొక్క జిఎం ఆఫీస్ ముట్టడి కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని పెద్ద ఎత్తున పాల్గొని మన హక్కుల కోసం ఇందులో నేను చెప్తా ఉన్నాను, యూనియన్లకు అతీతంగా మీరు అందరూ పాల్గొని ఈ యొక్క ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.